అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with Parveen స్వాగతం. మనం ఈరోజు Amla candy చాలా టేస్టీగా ఉంటుందండి. చాక్లెట్లకు బాగా అలవాటైన పిల్లలు కూడా చాక్లెట్లు మానేసి క్యాండీలు తినడం స్టార్ట్ చేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. రండి, దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ తయారు చేసే విధానం చేసేద్దాం. ఇలా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇలా మనం కూరగాయలు అవి కడుగుతాం కదండి జల్లెడ, ఆ జల్లెడ ఆ గిన్నె మీద పెట్టేసుకొని అందులో నేను పావు కిలో ఉసిరికాయలు వేస్తున్నానండి. స్టీమ్ చేయడం కోసం ఇదిగో ఇలాగా స్టీమ్ చేసుకోండి. స్టీమ్ అయ్యాయో లేదో ఇదిగో ఇలాగా ఒకసారి చెక్ చేసుకోండి. అయిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని చల్లారేంత వరకు అలా వదిలేద్దాం. చల్లారాక ఒక పప్పు గుత్తితోని వీటిని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని ఇదిగో ఇలాగా మెత్తగా ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసినాక ఇందులో నుంచి గింజలు వస్తాయండి. ఇలా ప్రెస్ చేశాక ఆ గింజలన్నీ ఏరి తీసేయండి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని మనం చక్కగా గ్రైండ్ చేసుకుందాం. పేస్ట్ లాగా, స్మూత్ పేస్ట్ లాగా ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగో ఇలాగా చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మంచి కలర్, కలర్ అట్రాక్టివ్గా ఉంటేనే కదండి పిల్లలు తింటారు. అదేవిధంగా హెల్దీ కలర్ బీట్రూట్. నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ బీట్రూట్ తీసుకున్నాను. ఒక ఇంచు వరకు జింజర్ అల్లం ముక్క తీసుకున్నాను. పొట్టు తీసి చక్కగా దాన్ని కూడా ఇదిగో ఇలాగా స్టీమ్ చేసుకోండి బీట్రూట్ని. జింజర్ అలానే పచ్చిది వేసుకుందామండి, బాగుంటుంది టేస్ట్. ముక్కలుగా ఇదిగో ఇలాగా ముక్కలుగా చేసుకొని ఆ స్టీమ్ అయిపోయిన బీట్రూట్ ఈ జింజర్ ముక్కలు మళ్ళీ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. చక్కటి కలర్ అండి. ఇదిగో చూసారా, ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్ లేదు, ఎటువంటి హెల్త్ రిస్క్ లేదు. ఇలాగా నెయ్యి వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి ఒక ప్యాన్లో ఇలా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కరిగాక ఇందులో వాటర్ యాడ్ చేసుకోండి. మీకు కావాలైతే మీరు ఇక్కడ పిల్లలు ఒకవేళ తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తే మీరు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. లేదా డ్రై ఫ్రూట్స్ పౌడర్ లాగా కూడా ప్రిపేర్ చేసి కలుపుకోవచ్చు. నేను ఇక్కడ షుగర్ యాడ్ చేస్తున్నాను. త్రీ హండ్రెడ్ గ్రామ్ వరకు తీసుకున్నాను. హాఫ్ టీ స్పూను ఇక్కడ ఇలైచీ పౌడర్ తీసుకున్నానండి, యాలకుల పౌడరు. చక్కగా కలిపేసేయండి. పాకం రావాల, గట్టి పాకం అవసరం లేదండి. కాస్త అలాగా మనకు తీగ లైట్ తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. లైట్గా మనం అరిసెలకైతే ఎలా పాకం చేసుకుంటామో అలా అవసరం లేదు, కొంచెం అలా తీగ పాకం రావాలి. వచ్చాక ఇందులోకి కొబ్బరి పొడి యాడ్ చేసుకుందామండి.
ఇప్పుడు కార్న్ఫ్లవర్ అండి, వన్ బై ఫోర్త్ కప్ కార్న్ఫ్లవర్ని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని చక్కగా కలిపి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇది మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇది హాఫ్ గ్లాస్ వాటర్తోని చక్కగా అలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ మనం ఏదైతే ప్రిపేర్ చేసుకుంటున్నామో ఈ గూస్బెర్రీ క్యాండీ, అదే Amla candy, అందులో మంచి రుచి రావడానికి నేను ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. అదే నేను చెప్పాను కదా, ఒకవేళ మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అని, అది కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ గ్రైండ్ చేసిన పేస్ట్ ఇందులో నేను కలిపేశాను. అది బీట్రూట్ది, ఆమ్లాది, ఇవి రెండు చక్కగా కలిపేసేయండి. అల్లం, Amla, బీట్రూట్ చూడండి ఎంత చక్కటి కలరో. ఇది ఒరిజినల్ ప్యూర్ కలర్ అండి. పిల్లలకు అట్రాక్టివ్ కూడా ఉంటుంది, హెల్దీ హెల్త్కి కూడా మంచిది. మనం తింటే మనం కూడా పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి. పళ్ళు లేని ముసలోళ్ళు కూడా చక్కగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా కొబ్బరి పౌడర్, ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ గ్రైండ్ చేసుకొని ఆ గ్రై గ్రైండ్ చేసిన డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, లేదా కాస్త బరకగా లాగా ప్రిపేర్ చేసుకొని కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలైతే అవి తినలేరు కదండి, గొంతులో ఎక్కడైనా ఇరుక్కుంటుందని నేను వేయలేదు, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని. మీరు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు. ఇందాక నేను చూపించాను కదా అది కార్న్ఫ్లవర్, అందులో నేను వాటర్ యాడ్ చేశాను, అది నేను ఇక్కడ కలిపేస్తున్నానండి చక్కగా. ఇప్పుడు మనం ఇక్కడ ఇలా చెయ్యి ఆపకుండా కలుపుతూనే ఉండాలి, గడ్డలాగా కట్టకుండా, ఎక్కడ అవి ఉండలు రాకుండా కలిపేస్తూ ఉండాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా కావాలైతే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. టీ స్పూన్ నెయ్యి నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. చక్కగా అది కూడా కలిపేసేయండి. ఇలా తక్కువ మంట మీద చక్కగా ఇలా కలుపుతూనే ఉండండి. ఇది దగ్గరకు అయిపోయేంత వరకు మంచిగా మనకు ట్రాన్స్పరెంట్ కలర్ కనిపిస్తుంది. అది ఉడుకుతున్న కొద్దీ దగ్గరకు అవుతుంది. ఆ మిశ్రమం అంతా చక్కగా హల్వా లాగా ప్రిపేర్ అయిపోతుంది. ఇదిగో చూడండి, నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇంత చక్కగా గట్టిగా ఇగో హల్వా లాగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇది పిల్లలకి కంటి చూపుకు కానీ, మంచిగా డైజెస్టివ్ సిస్టమ్కి కానీ, మనకి ఇప్పుడు ఇందులో బీట్రూట్ యాడ్ చేసుకున్నాం మనం, దా రక్తానికి కానీ చాలా మంచిదండి. హెల్త్కి అయితే ఇది చక్కగా పనిచేస్తుంది. ఇగో చూడండి, నేను ఇక్కడ ఒక ప్లేట్కి నెయ్యి గ్రీస్ చేసి పెట్టానండి. ఇప్పుడు కొబ్బరి పొడి ఇదిగో ఇలాగ స్ప్రింకిల్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పొడి లేకపోతే మీరు ఇక్కడ కార్న్ఫ్లవర్ వేసుకోవచ్చు. ఇలా స్ప్రింకిల్ చేసేయండి. చేసుకున్నాక ఇప్పుడు ఆ ప్రిపేర్ అయిన హల్వా ఏదైతే ఉందో ఇదిగో ఇలాగా ఇక్కడ వేసేసుకోండి. ఆ క్యాండీ మిశ్రమం అంతా ఇక్కడ చక్కగా సెట్ చేసుకోండి. ఇక్కడ ఇంకో విషయం అండి, మీకు కావాలైతే వీటిని లడ్డూల్లాగా అంటే చిన్న చిన్న క్యాండీస్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వద్దనుకుంటే ఇదిగో నేను ఇలాగా కట్ చేసి చూపిస్తాను, మీరు కావాలనుకుంటే అలా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇది చల్లారేంత వరకు అలా ఉండనివ్వండి. చల్లారే ముందు చక్కగా దీని మించి మళ్ళీ ఒకసారి మనం కొబ్బరి పొడి కానీ డ్రై ఫ్రూట్స్ పొడి కానీ మీ ఇష్టం అండి, మీరు ఎలా తినాలనుకుంటే అలాగా దాని ప్రకారం ఆ పౌడర్ని ఈ దీని మించి స్ప్రింకిల్ చేసేసుకోండి. ఇదిగో ఇలాగా కోకోనట్ పౌ పౌడర్ నేను ఇక్కడ స్ప్రింకిల్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీరు కావాలైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఇలా స్ప్రింకిల్ చేసుకున్నాక కాస్త ఇది చల్లారక ముందే కట్ చేసుకుందామండి. నేను ఇక్కడ మీకు కట్ చేసి ముక్కలుగా చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఇలాగా కట్ చేసుకొని చల్లారాక మీరు చక్కగా పిల్లలకి టిఫిన్ బాక్స్లో పెట్టి ఇవ్వచ్చు. ఇది చాక్లెట్ అని నమ్మించి కూడా ఇవ్వచ్చు, జెల్లీ అని కూడా ఇవ్వచ్చండి. ఇష్టంగా తింటారు. చక్కగా కలర్ఫుల్గా ఉంది, చూడ్డానికి అట్రాక్టివ్ కూడా ఉంది. పిల్లలు చూడంగానే తినేస్తారు. రెడ్ అంటే పిల్లలు చాలా ఇష్టంగా అది మనకు చూడగానే తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా మంచిగా ఉంటుంది, హెల్దీ ఫుడ్ కూడా. పిల్లలు చాక్లెట్లు అవి ఇవి కావాలని మనకి ఇంట్లో గొడవ పెడుతూ ఉంటారు కదండి, అలాంటి పిల్లలకి ఇది ఒకసారి చేసి పెట్టండి. చాక్లెట్లు అన్నీ మానేసి ఇదే కావాలని మీకు మరీ మరీ చేయించుకొని తింటారండి. ఇదంతా బాగుంటుంది. మీరందరూ ఈ గూస్బెర్రీ క్యాండీ, Amla candy తప్పకుండా ఇదిగో చూడండి, చల్లారాక ఇదిగో ఇలాగా గట్టిగా అయిపోయిందండి. ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తేనే నోరు ఊరుతుంది కదా. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ Amla candy recipe కనుక మీకు నచ్చినట్టయితే like, share.